Welcome to T G twenty four T V. నేను సుమలత. సైనికపురి చౌరస్తాలో మహాత్మా జ్యోతిరావు పూలే నూట ముప్పై ఐదవ వర్ధంతి వేడుకలు ఘనంగా జరిగాయి. పూలే విగ్రహానికి నేతలు పూలమాలలు పెట్టి నివాళులర్పించారు. ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి మాట్లాడుతూ పూలే సమానత్వం కోసం చేసిన పోరాటం నేటికి మార్గదర్శకమన్నారు.
Corporator Shireesha Somashekar Reddy మాట్లాడుతూ పూలే సిద్ధాంతాలు యువతకు దిశానిర్దేశమన్నారు. AS Rao Nagar Congress అధ్యక్షుడు కె శెట్టి ప్రసాద్ మాట్లాడుతూ పూలే విలువలు సమాజ మార్పుకు పునాదిగా నిలుస్తాయని పేర్కొన్నారు. తర్వాత నాయకులు విగ్రహం వద్ద శుభ్రతా చర్యలు నిర్వహించి పూలే జీవితంపై అవగాహన కార్యక్రమాలు చేపట్టారు.
సైనిక్పురి చౌరస్తాలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మందరం కలిసి జ్యోతిరావు పూలే గారికి నివాళులు అర్పించడం జరిగింది. జ్యోతిరావు గారు జ్యోతిరావు గారి ఆశయాలను సాధించాలని మేము కాంగ్రెస్ పార్టీ కంకణం కట్టుకొని ఆ ఉద్దేశం ప్రకారము నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లు కూడా ఇచ్చాము. కుల వివక్ష గురించి జ్యోతిరావు పూలే గారు, స్త్రీల సమాన హక్కు గురించి జ్యోతిరావు పూలే గారు ఏదైతే కష్టపడి దాని గురించి అయితే ఏదైతే సాధన చేశాడో ఆ ఉద్దేశం ప్రకారం కాంగ్రెస్ పార్టీ నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇచ్చి ముందుకు పోతున్నది. కనుక జ్యోతిరావు గారు పూలేని ఈరోజు ఆయన వర్ధంతి సందర్భంగా స్మరించుకుంటున్నాం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
బీసీ కుల సంఘాల జేఏసీ చైర్మన్ కుందారం గణేశాచారి నూట ముప్పైవ నూట ముప్పై ఐదవ మహాత్మా జ్యోతిబా పూలే వర్ధంతి సందర్భంగా రాష్ట్రంలో ఉన్న రెండున్నర కోట్ల మందికి, భారతదేశంలో డెబ్బై కోట్ల మందికి మరి మనకు బీసీలకు అడుగడుగున అన్యాయం చేశారు. జ్యోతిరావు పూలే లాంటి మహనీయుడు బీసీలకు ఎంతో కొంత న్యాయం చేయాలి, వీళ్ళకు చదువుకోవాలి, వీళ్ళందరూ ఆర్థికంగా రాజకీయంగా ఎదగాలని ఆ మహనీయుడు ఆ రోజు చెప్పారు. మరి గతంలో మరి రాహుల్ గాంధీ గారు కూడా జోడో యాత్ర సందర్భంగా మరి మేము అధికార అధికారంలోనికి కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే మేము నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తానని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. అది కాలేదు. మేము రాహుల్ గాంధీ గారిని కలవడం జరిగింది. కలిసినా కానీ మాకు ఫలితం రాలేదు. మరి ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో తీర్మానం చేశాడు. తీర్మానం చేసినా కానీ అమలు చేయలేదు. మరి అసెంబ్లీలో అసెంబ్లీ తీర్మానం చేసి కాపీ రాష్ట్రపతి పంపించడం జరిగింది ఒకటి, మరి అదేవిధంగా గవర్నర్ పంపించడం, అక్కడ పెండింగ్లో ఉంది, ఇక్కడ పెండింగ్లో ఉంది. మరి ఇప్పుడు కులగణన చేసి కూడా లాభం లేదండి. ఆయన ఇచ్చిన మాట మీద నిలబెట్టుకోవాలి. జ్యోతిరావు పూలే సాక్షిగా మరి ఖచ్చితంగా మరి పదిహేడు శాతం మాత్రమే మాకు రిజర్వేషన్ వస్తుంది బీసీలకు. అది దాదాపు మాకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కావాలని చెప్పి కోరుతున్నామండి. ఇది ఖచ్చితంగా అమలు చేయాలని జ్యోతి చెప్తున్నామండి. నమస్కారం.